జై శ్రీరామ్. నేను మీ Thota Ramakrishna. Hindu nation foundation దేశం కోసం, ధర్మం కోసం, ధర్మరక్షణ కోసం క్షేత్రస్థాయిలో అంటే గ్రామ గ్రామాన తిరుగుతూ ధర్మరక్షణ కోసం చేస్తున్న కార్యక్రమాల కోసం స్థాపించిన సంస్థ. దీనికి నేను అధ్యక్షుడిని. నాకు ధర్మం అన్న ప్రకృతి అన్న చాలా ఇష్టం. అందుకోసం నేను యూట్యూబ్లోను ఫేస్బుక్లోను ఎక్కువ ఉండను, కానీ నిరంతరం గ్రామ గ్రామాన తిరుగుతా హిందూ ధర్మం కోసం ప్రచారం చేసుకుంటా, ధర్మరక్షణ చేసుకుంటా అనేక గుడారాలను, కట్టుతున్న గుడారాలను, నడుస్తున్న గుడారాలను, గ్రామ స్థాయిలో ఉన్న హిందువులను జాగృతం చేసి వారి ద్వారా వాటిని నిలిపివేయడం జరుగుతుంది. నాకులాగే ధర్మరక్షణ చేస్తున్న చాలామంది, అంటే క్షేత్రస్థాయిలో ధర్మరక్షణ చేసే వాళ్ళకి కేసులు ఉంటాయి, గొడవలు ఉంటాయి, తర్వాత మన హిందువుల నుంచే వ్యతిరేకత ఉంటుంది. ఈ అన్నిటినీ మేము తట్టుకుని ఇలాగ ధర్మం కోసం తిరుగుతుంటాం. నాకులాగే చేసేవారిని కూడా ఈ మన హిందూ బంధువులకు తెలియజేయాలి, వాళ్ళ గురించి తెలియజేయాలి. వారు ఎంత కష్టపడుతున్నారో, వారు కేవలం ధర్మం కోసమే పనిచేస్తున్నారు, ఎటువంటి లాభాపేక్ష లేకుండా, ప్రచారం లేకుండా, వారు డబ్బా కొట్టుకోకుండా పనిచేస్తున్నారు. అలాంటి వ్యక్తుల్ని అందరినీ మీకు చూపించాలని చెప్పి మొదటగా పోలవరంలో ఉన్న, పోలవరం పక్కన ఒక గ్రామంలో ఉన్న ముత్యాలరావు బుడ్డి గారిని పరిచయం చేయాలని వెళ్తున్నాను. ఆ ముత్యాలరావు బుడ్డి గారు వెళ్ళే దారిలో గోదావరి గుట్టులో ఆ ఒక్క వీడియో, ఆ తర్వాత నల్లజర్ల, ఆ నల్లజర్ల దగ్గర ఉదయాన్నే 5:15 ఉదయించే సూర్యుడు వల్ల ఆకాశం కాషాయమయమైంది. దాన్ని కూడా మన కెమెరాలో బంధించి ధర్మరక్షణతో పాటు ప్రకృతిని కూడా ఆస్వాదిస్తూ నేను చేస్తున్న కార్యక్రమాన్ని మీకు తెలియజేయాలని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను. ముత్యాలరావు బుడ్డు గారి దగ్గర ముందు వెళ్ళి ఆ తర్వాత ఈ నల్లజర్ల వచ్చాను. ఈ నల్లజర్ల బైపాస్ రోడ్లో ఈ అందమైన కాషాయం రంగుతో ఉన్న ఈ ప్రకృతిని, ఈ ఆకాశాన్ని చూస్తూ చాలా మురిసిపోయాను. నేను ధర్మం కోసం వీళ్ళందరినీ పరిచయం చేయడం కోసం బండి మీద సుమారు 400 కిలోమీటర్లు తిరిగాను. అప్పుడు ఇటువంటివన్నీ చూసుకుంటూ తిరగడం వల్ల నాకు ఆహా ఒక మంచి సంతృప్తినిచ్చింది ఈ ప్రయాణం. ఆ విశేషాలను మీకు పంచుకుందామని ఈ యొక్క ప్రకృతిని మీకు చూపించాలని చెప్పి ఈ వీడియో చేస్తున్నాను. ఇది మొదటగా కొవ్వూరు బ్రిడ్జ్, ఆ తర్వాత పోలవరం వెళ్ళే దారి, కొవ్వూరు నుంచి పోలవరం వెళ్ళే దారి, ఆ తర్వాత ఇది నల్లజర్ల నుండి రాజమండ్రి వెళ్ళే బైపాస్ రోడ్డు. ఈ రోడ్లో ఉదయాన్నే సూర్యుడు ఉదయించే టైంలో ఎటువంటి వాతావరణం ఉంటుందో ఆ వాతావరణం, ఇవన్నీ మీకు చూపించాలని చెప్పి ఈ వీడియో చేస్తున్నాను. ఇక్కడ నుండి క్షేత్రస్థాయిలో ధర్మం కోసం పనిచేస్తున్న నాలాంటి వ్యక్తులందరినీ, నాకంటే బాగా చేసే వ్యక్తులందరినీ మన హిందూ బంధువులకు అందరికీ తెలియజేసి వారికి ఒక మంచి గౌరవం తీసుకురావాలని, సమాజంలో మంచి గుర్తింపు, హిందూ సమాజంలో మంచి గుర్తింపు తీసుకురావాలని నేను ఈ ప్రయత్నం చేస్తున్నాను. నా ఈ ప్రయత్నానికి సహకరించండి. మా హిందూ నేషన్ ఫౌండేషన్ ఛానల్ను ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతి వీడియోను లైక్ చేసి మీరు మన హిందూ బంధువులందరికీ మన ఛానల్ని షేర్ చేసి మా ఈ ప్రయత్నానికి సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ మీ Thota Ramakrishna, Hindu nation foundation. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.